ఘోర కృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వార కవాట భేది నిజదాస జనావళికెల్ల ప్రొద్దు నీ తారక నామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండ ద్విషష్టితమ సర్గ అరవై రెండవ సర్గ. విశ్వామిత్ర చరిత్రలో శునశ్శేపుని కథ రెండవ భాగం. శ్రీరామచంద్రునితో జనక పురోహితుడైన శతానందుడు విశ్వామిత్రుని చరిత్రను గురించి ఇంకా ఇలా చెబుతున్నాడు. శునశ్శేపం నరశ్రేష్ఠ గృహీత్వా తు మహాయశాః వ్యశ్రామయత్ పుష్కరే రాజా మధ్యాహ్నే రఘునందన తస్య విశ్రమమాణస్య శునశ్శేపో మహాయశాః పుష్కరక్షేత్రమాగమ్య విశ్వామిత్రం దదర్శః. తప్యంతం ఋషిభిః సార్ధం మాతులం పరమాతురః వివర్ణవదనో దీనః తృష్ణయా చ శ్రమేణ చ. రామ, అంబరీష మహారాజు శునశ్శేపును తీసుకొని వెళుతూ మధ్యాహ్న సమయానికి పుష్కర క్షేత్రము చేరారు. విశ్రాంతికై కొద్ది తడవు అక్కడ ఆగారు. ఆ రాజు విశ్రాంతి తీసుకునే సమయంలో శునశ్శేపుడు జరిగిన దానికి బాధపడుతూ అక్కడ ఋషులతో కలిసి తపస్సు చేసుకుంటున్న తన మేనమామ అయిన విశ్వామిత్రుని చూచాడు. పపాతాంకే మునౌ రామ వాక్యం చేదమువాచ నమేస్తి మాతా న పితా జ్ఞాతయో బాంధవాః కుతః త్రాతుమర్హసి మాం సౌమ్య ధర్మేణ మునిపుంగవః త్రాతా త్వం హి మునిశ్రేష్ఠ సర్వేషాం త్వం హి భావనః రాజా చ కృతకార్యః స్యాదహం దీర్ఘాయురవ్యయః స్వర్గలోకముపాస్నీయాం తపస్తప్వాహ్యనుత్తమం. దాహంతో అలసిపోయిన ముఖంతో పరుగున వెళ్ళి విశ్వామిత్రుని ఒడిలో చేరాడు శునశ్శేపుడు. మహర్షి, నాకు తల్లిదండ్రులు లేరు, బంధువులు లేరు, నీవే నన్ను రక్షించాలి. నేను దీర్ఘాయువు కలిగిన వాడినై తపస్సు ద్వారా స్వర్గము చేరునట్లు చేయుము అన్నాడు. త్వం మే నాథో హ్యనాథస్య భవభవ్యేన చేతసా పితేవ పుత్రం ధర్మాత్మం స్త్రాతుమర్హసి కిల్బిషాత్. తస్య తద్వచనం శ్రుత్వా విశ్వామిత్రో మహాతపాః శాంతయిత్వా బహువిధం పుత్రానిదమువాచ.
ఓ ధర్మాత్ముడా, శుభము చేకూర్చే మనసుతో తండ్రి లేని నాకు తండ్రి వలె సహాయము చేసి నన్ను ఈ ఆపద నుండి కాపాడు అని దుఃఖముతో విశ్వామిత్రుని కోరాడు శునశ్శేపుడు. ఆ మాటలకు దయ కలిగిన విశ్వామిత్ర మహర్షి శునశ్శేపుని ఓదార్చి తన కొడుకులను చూస్తూ ఈ విధంగా అన్నాడు. యత్కృతే పితరః పుత్రాన్ జనయంతి శుభార్థినః పరలోకహితార్థాయ తస్య కాలోయమాగతః. అయం మునిసుతో బాలో మత్తః శరణమిచ్చతి అస్య జీవితమాత్రేణ ప్రియం కురుత పుత్రకాః. సర్వే సుకృతకర్మాణః సర్వే ధర్మపరాయణాః. పశుభూతా నరేంద్రస్య తృప్తిం అగ్నేః ప్రయచ్చత. నాథవాంశ్చ శునశ్శేపో యజ్ఞశ్చ విఘ్నితో భవేత్. దేవతాస్తర్పితాశ్చ స్యుర్మమ చాపి కృతం వచః. కుమారులారా, ఇతనికి జీవనదానము చేసి కాపాడండి. మీరంతా ధర్మాన్ని ఆచరిస్తూ పుణ్యాన్ని సంపాదించారు. మీరు రాజు చేసే యజ్ఞానికి యజ్ఞ పశువులుగా వెళ్ళి అగ్నికి తృప్తిని కలిగించండి. మీరలా చేసినందువల్ల శునశ్శేపుడు రక్షించబడిన వాడవుతాడు. యజ్ఞము విఘ్నము లేకుండా పూర్తయి దేవతలు సంతృప్తి చెందుతారు. నేను వీనికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న వాడినవుతాను అన్నాడు విశ్వామిత్రుడు కుమారులతో. మునేస్తు వచనం శ్రుత్వా మధుష్యందాదయః సుతాః సాభిమానం నరశ్రేష్ఠ సలీలమిదమబ్రువన్ కథమాత్మసుతాన్ హిత్వా త్రాయసేన్యసుతం విభో అకార్యమివ పశ్యామః స్వమాంసమివ భోజనే. ఆ మాటలకు మధుష్యందాదులు అనే ఆయన కుమారులు అవహేళనగా సొంత కుమారులను బలి ఇచ్చి ఇతరులను రక్షించుట భోజనంలో శునకమాంసము తిన్నదానితో సమానము అని మా అభిప్రాయము అన్నారు తండ్రితో. తేషాం తద్వచనం శ్రుత్వా పుత్రాణాం మునిపుంగవః క్రోధ సంరక్తనయనో వ్యాహర్తుముపచక్రమే నిసాధ్వసమిదం ప్రోక్తం ధర్మాదపి విగర్హితం అతిక్రమ్యతు మద్వాక్యం దారుణం రోమహర్షణం స్వమాంసభోజినః సర్వే వాసిష్ఠా ఇవ జాతిషు పూర్ణం వర్షసహస్రం తు పృథివ్యామనువత్స్యథ. దాంతో కోపముతో భగ్గున మండిపోతూ నా మాటలను మీరటమే కాకుండా ధర్మ విరుద్ధమైన మాటలు అన్నందుకు మీరు వశిష్ఠ పుత్రుల వలనే ముష్టిక జాతిలో పుట్టి శునక మాంసము తింటూ వేయి సంవత్సరాలు ఈ భూమిపై తిరుగాడుతారు అని శపించాడు విశ్వామిత్రుడు కుమారులను.
కృత్వా శాప సమాయుక్తాన్ పుత్రాన్ మునివరస్తదా శునఃశేపమువాచార్తం కృత్వా రక్షాం నిరామయం పవిత్రపాశైరాసక్తో రక్తమాల్యానులేపనః వైష్ణవం యూపమాసాద్య వాగ్భిరగ్నిముదాహర ఇమే తు గాధే ద్వే దివ్యే గాయేధా మునిపుత్రక అంబరీషస్య యజ్ఞేస్మిన్ తతః సిద్ధిమవాప్స్యసి. విశ్వామిత్రుడు కుమారులను శపించి శునశ్శేపునికి మంత్రాలతో రక్ష పెట్టి, నాయనా భయపడకు, నీకు ఎర్రని బట్టలు కట్టి ఎర్రని పూలమాలలు వేసి ఎర్రని పూత పూసి పవిత్రములైన పాశములతో వైష్ణవయూప స్తంభానికి నిన్ను కట్టివేస్తారు. అప్పుడు నేను ఉపదేశించే ఈ మంత్రాలతో అగ్నిదేవుని కీర్తించు. ఆ యజ్ఞములో ఈ మంత్ర పఠనముతో నీకు విజయం లభిస్తుంది అని చెప్పాడు విశ్వామిత్రుడు తన మేనల్లుడు శునశ్శేపునితో. శునశ్శేపో గృహీత్వా తే ద్వే గాధే సుసమాహితః త్వరయా రాజసింహం తమంబరీషమువాచ. రాజసింహ మహాసత్వ శీఘ్రం గచ్ఛావహే సదః నిర్వర్తయస్వ రాజేంద్ర దీక్షాం చ సముపావిశ. శునశ్శేపుడు విశ్వామిత్రుని ఇవ్వబడిన మంత్రాలను శ్రద్ధగా మననం చేసుకున్నాడు. తరువాత తానే రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, యజ్ఞభూమికి త్వరగా వెళ్ళి దీక్షలో కూర్చొని యజ్ఞాన్ని జరిపించండి అన్నాడు. తద్వాక్యం ఋషిపుత్రస్య శ్రుత్వా హర్ష సముత్సుకః జగామ నృపతిః శీఘ్రం యజ్ఞవాటమతంద్రితః. సదస్యానుమతే రాజా పవిత్రకృతలక్షణం పశుం రక్తాంబరం కృత్వా యూపేతం సమబంధయత్. సబద్ధో వాగ్భిరగ్ర్యాభిరభితుష్టావ వైసురౌ ఇంద్రమింద్రానుజం చైవ యథావన్మునిపుత్రకః. శునశ్శేపుని మాటలకు అంబరీష మహారాజు సంతోషముతో ఉత్సాహము పొంది శునశ్శేపుని ఇతర బృందాన్ని కలిసి యజ్ఞశాలకు చేరాడు. అందరి అనుమతి పొంది శునశ్శేపునికి దర్భతో గుర్తులు చేసి ఎర్రని బట్టలు కట్టి అతనిని యజ్ఞపశువుగా యూపస్తంభానికి కట్టివేశారు. ఆ స్తంభానికి కట్టబడిన శునశ్శేపుడు ఇంద్రుని శ్రీహరిని మధురమైన మంత్రాలతో స్తుతి చేశాడు. తతః ప్రీతః సహస్రాక్షో రహస్యస్తుతితర్పితః దీర్ఘమాయుస్తదా ప్రాదాత్ శునశ్శేపాయ రాఘవ. స చ రాజా నరశ్రేష్ఠ యజ్ఞస్యాంతమవాప్తవాన్ ఫలం బహుగుణం రామ సహస్రాక్ష ప్రసాదజం. విశ్వామిత్రోపి ధర్మాత్మా భూయాస్తేపే మహాతపాః పుష్కరేషు నరశ్రేష్ఠ దశవర్షశతాని చ.
ఆ శునశ్శేపుడు రహస్యముగా చేసిన స్తుతికి దేవేంద్రుడు సంతోషించి మునికుమారునికి దీర్ఘాయువు ప్రసాదించి అంబరీషునకు ఎన్నో రెట్లు యజ్ఞఫలాన్ని అనుగ్రహించాడు. విశ్వామిత్రుడు ఆ పుష్కర క్షేత్రంలో మళ్ళీ వేయి సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే ద్విషష్టితమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని అరవై రెండవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.